చూడండి రైతు మిత్రులారా, మనము పొట్ట దశలో పొటాష్ చల్లాల్సి ఉంటుంది. ఈ పొటాష్ రేటు అనేది చాలా ఎక్కువగా ఉంది. ఒక ఎంఓపి బస్తా ధర పదిహేను వందల నుండి పదిహేడు వందల రూపాయల వరకు ఉంది. అది అధిక ఖర్చుతో కూడుకున్నది కాబట్టి మనము ఇప్పుడు తక్కువ రేటులో అందుబాటులో ఉన్నటువంటి ఇగో సూపర్ ఫాస్ట్ ఆర్గానిక్ పొటాష్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ సూపర్ ఫాస్ట్ ఆర్గానిక్ పొటాష్ మనము ఈ పొట్ట దశలో మనము స్ప్రే చేసుకోవాలి. చూడండి రైతు మిత్రులారా, ఇది ఐదు వందల ఎంఎల్ బాటిలో మనము ఒక ఎకరానికి మనం స్ప్రే చేసుకోవచ్చు. దీని యొక్క ఎంఆర్పి గరిష్ట చిల్లర ధర ఐదు వందల నలభై రూపాయలుగా ఉంది. అంటే మనకు కేవలం ఐదు వందల రూపాయలలో ఒక ఎకరానికి పొటాష్ అనేది.